Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు అందిన వార్త, సెప్టెంబర్ ఒకటి నుంచి వీటి ధరలన్నీ భారీగా తగ్గింపు. ఇక ఆ వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. గూడ్స్ అండ్ సర్వీస్ టాక్స్లో కేంద్రం కీలక నిర్ణయం కేంద్రం కీలకమైన సవరణలు చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న పన్నెండు పాయింట్ టూ బి ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ల జీఎస్టీలకు స్వల్ప స్వల్పకాలిక వాటి స్థానంలో ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది స్లాబ్లను తీసుకునేందుకు కసరత్తు చేస్తుంది. కొత్త జీఎస్టీలను దీపావళికి అమల్లోకి తీసుకురానున్నట్లు తెలుస్తుంది. ఈ స్లాబులు అమల్లోకి వస్తే నిత్యావసర, హోమ్ అప్లయన్స్, దుస్తులు, చెప్పులు ధరలు తగ్గుతాయని చెప్పడం జరిగింది. తగ్గనున్న వస్తువుల ధరల్లో ఏసీ, టీవీ, రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్లు, డిష్ వాష్లు, కార్లు, మోటార్ సైకిల్ సీట్లు, సైకిల్స్, అగ్రికల్చర్ ఫీల్డ్కు వాడే వాహనాలకు రబ్బర్ టైర్లు, ప్లాస్టర్లు, సిమెంటు, రెడీమిక్స్ కాంక్రీట్, అల్యూమినియం, స్టీల్తో తయారు చేయబడిన వంట పాత్రలు, కిరోసిన్ స్టవ్లు, టెంపర్ గ్లాసులు, అల్యూమినియం ఫాయిల్, రేజర్లు, ట్రిమ్మర్లు, కిట్లు ధరలు తగ్గుతాయని చెప్పడం జరిగింది. అలాగే toothpaste, tooth powder, hair oil, సబ్బులు, గొడుగులు, కుట్టు మిషన్లు, ప్రాసె processed food, condensed milk, cold celebrate వెల్బే cold vegetables, pressure కుక్కర్లు, వాటర్ ఫిల్టర్లు, ఎలక్ట్రానిక్ ప్యూరిఫైర్లు, ఎలక్ట్రానిక్ ఐరన్స్, కంప్యూటర్లు, గీజర్లు, నాన్ కమర్షియల్ రెడీమేడ్ దుస్తులు, ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల చెప్పులు చెప్పులు, అనేక రకాల వ్యాక్సిన్లు, H I V, hepatitis, T V T B diagnostic కిట్లు, ఆయుర్వేద మందులు ధరలు కూడా తగ్గే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.